హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను puri with aloo curry simple and ఈజీగా హెల్దీ వర్షన్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పూరి అంటున్నారు, రకరకాల కలర్లు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు ట్రై కలర్స్లో పూరి ప్రిపేర్ చేసుకుందాం. ఫుడ్ కలర్ ఏది లేకుండానే ఈ పూరి అనేది చేసి చూపిస్తానండి. సింపుల్ అండ్ ఈజీగా, కర్రీ కూడా ఎక్కువ టైం లేకుండా టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూరి అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. దీనికోసం ముందుగా ఒక కట్ట పాలకూర శుభ్రంగా కడిగేసి మిక్సీలో వేసి మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెడ్ కలర్ కోసం బీట్రూట్ కూడా పైన పీల్ తీసేసి మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా రెండు కలర్స్ మిక్సీ పట్టేసుకున్నాను. గ్రీన్ కలర్ గురించి పాలకూర, రెడ్ కలర్ గురించి బీట్రూట్. ఈ బీట్రూట్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని నేను మూడు కలర్స్లో చేస్తున్నాను కాబట్టి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క కప్పు చొప్పున గోధుమ పిండి అనేది తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు రెండు కలర్స్ చేయాలంటే రెండు కప్పుల కింద తీసుకోండి. ఇలా నేను మూడు కలర్స్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను, కొద్ది కొద్దిగా వేసేసుకోండి. ఫస్ట్ ఎల్లో కలర్ గురించి నేను పసుపు ఉంటుంది కదండి, అందరి ఇళ్ళల్లో పసుపు ఉంటుంది, ఆ పసుపు వేశాను. ఇప్పుడు రెడ్ కలర్ బీట్రూట్ మనము మంచిగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, పిండికి సరిపడినంత బీట్రూట్ జ్యూస్ని అందులో వేసుకోండి. ఇప్పుడు ఇంకో ముద్దలో పాలకూర ఉంది కదండి, పాలకూరను కూడా వేసేసుకోండి. ఇప్పుడు పూరి పొంగడం కోసం ఒక్కొక్క స్పూను ఉప్మా రవ్వ వేస్తున్నానండి. ఉప్మా రవ్వ వేస్తే మనకి పూరి అనేది పొంగింది చాలాసేపు అలాగే ఉంటుందన్నమాట, మెత్తబడకుండా. కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూను వేసుకోండి. ఇలా అన్నీ వేసి చక్కగా కలిపేసుకొని అవసరమైతే కొన్ని వాటర్ వేసుకొని చక్కగా చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలా కలిపేసి పక్కన పెట్టుకో. నేను పాలకూర తినను, బీట్రూట్ తినను అనే క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నారా మీ ఇంట్లో? ఉంటే ఇలా తయారు చేసి పెట్టేయండి. ఏం తిన్నారో కూడా వాళ్ళకి తెలియదు. ఇలా పిండి కలిపి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు కూర ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో మూడు ఆలుగడ్డలు, రెండు టమాటాలు వేసి కొన్ని వాటర్ వేసుకోండి. వేసి మూత పెట్టి ఒక రెండు విజిల్లు రానివ్వండి. ఇదేంటి కూర అన్నది కుక్కర్లో పడేసింది పచ్చి ఇవే కూర అంటుందా ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, సింపుల్గా చెయ్యాలి, అలాగే టేస్టీగా ఉండాలంటే ఒక్కసారి ఇట్లా ప్రిపేర్ చేయండి, నాది గ్యారంటీ సూపర్గా ఉంటుంది. రెండు విజిల్ల తర్వాత ఇలా టమాటా పైన ఉన్న పీల్ తీసేసి ఒక పప్పు గుత్తి కానీ స్మాషర్ కానీ ఉంటే మీ మనసులో ఎవరి మీదైనా కోపం ఉంటే వాళ్ళ పేరు తలుచుకొని ఒక్కసారి అలా ఒక్క తిప్పు తిప్పారంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఒక రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కాస్త వేగనివ్వండి. కోపం ఎక్కువ ఉందని కారం ఎక్కువ వేయకండి, కొంచెం వేసి టేస్టీగా ఉండండి. వాళ్ళ కోపం మీ కోపం తగ్గిపోతుంది. ఇలా ఉల్లిపాయలు అనేది కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపండి. ఈలోపు మీకు ఏదైనా ఒక పాట వచ్చిందనుకో పాట పాడేసుకోండి. ఈలోపు ఉల్లిపాయలు అనేది చక్కగా వేగిపోయి ఉంటాయి. చూసారా, ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఆలు మిశ్రమం ఉంది కదా, స్మాష్ చేసుకుంది, అది ఇందులో వేసేసేయండి. ఇప్పుడు రుచికి సరిపడా పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలిపేసుకొని ఒక ఐదారు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా మగ్గనివ్వండి. సింపుల్ అండ్ ఈజీగా ఉండేటువంటి ఆలూ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, అలాగే చపాతీ, పూరి దేంట్లోకైనా బాగానే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు మగ్గించారంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అంతే అండి, సింపుల్గా ఉండే ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా, ఫ్రెష్గా ఉన్నటువంటి కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి అలా తిప్పేసుకోండి. మీరు పూరి పిండి కలిపేసి పక్కన పెట్టి అది నానేలోపు ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ఉందండి కర్రీ? వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు పూరీలోకి వెళ్ళిపోదాం. పిండిని మనం కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండు ముద్దలుగా చేసుకుందాం. ఈ పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా కాకుండా కొంచెం పెద్దగా ఉండేలాగా చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ రాసుకొని, మీకు చపాతీ అనేది బాగా పలచగా కాదు, బాగా సన్నగా కాకుండా చపాతీ అనేది చేసుకోండి. ఒక పెద్ద చపాతీ చేసుకోండి. చూసారా ఎలా వచ్చిందో? వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా నేను మూడు రకాల చపాతీలు అనేది చేసేసానండి. ఒకదాని మీద ఒకటి వేసుకోండి. మీ కలర్స్ ఆర్డర్ ఎలా ఇష్టమో అట్లా పెట్టుకోండి. నేనైతే మధ్యలో ఎల్లో పెట్టాను, పైన పింక్, గ్రీను అటు ఇటుగా. చూడండి, ఇలా పెట్టిన తర్వాత ఒక సైడ్ నుంచి ఫోల్డ్ చేస్తూ రావాలన్నమాట. చపాతీ అనేది ఈవెన్గా ఉండేలా చూసుకోండి. మూడు, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా చేయకుండా సమానంగా ఉండేలా చేసుకోండి. అప్పుడు పూరి కలర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సైడ్ నుంచి ఇలా రోల్ చేసుకుంటూ రండి. చూడండి, ఇలా రోల్ చేసుకున్న తర్వాత టైట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, టైట్గా లేకపోతే ఇంకోసారి రోల్ చేసుకోండి. ఇప్పుడు చాక్ తీసుకొని ఫస్ట్ మిడిల్లో ఒకసారి ఇట్లా కట్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏవైనా ఆకుకూరలు కానీ ఇలా క్యారెట్, బీట్రూట్ తిననప్పుడు ఇట్లా ట్రై చేయండి. హెల్త్కి హెల్త్ ఉంటుంది, అలాగే కొంచెం కొత్తగా కూడా ఉంటుంది. చిన్న చిన్న పిల్లలకి కూడా ఇవి హ్యాపీగా వెజిటేబుల్స్ వేసి ఇచ్చేయచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో రౌండ్గా. ఇప్పుడు వీటిని నేను మొత్తం కట్ చేసేసుకున్నా అండి. కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనము కొంచెం ఆయిల్ రాసి ఇలా పూరిలాగా ఒత్తుకోవాలి. బాగా గట్టిగా ఒత్తొద్దండి, పైన పైన ఒత్తండి, అప్పుడు పూరి అనేది మంచిగా పొంగుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, భలే ఉంది కదా. ఇప్పుడు మిగతావి కూడా ఇలాగే పూరీలన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి మనం చేసుకున్న పూరీలను ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా పైన మనము పూరి వేసినప్పుడు గరిటెతో నొక్కితే పూరి అనేది చక్కగా పొంగుతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీగా ఉండేటువంటి హెల్దీ పూరి రెడీ అయిపోయింది. పూరి ఆయిల్ ఫుడ్ తినము అనుకునే వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి తింటే ఇట్లా హెల్దీ వర్షన్లో ట్రై చేయండి. సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దీంతోపాటుగా మనం కుక్కర్లో వండుకున్న ఆలూ కర్రీ వేసుకోవాలి కదా మరి. ఇది పూరీలోకే కాదండి, అన్నంలోకి కూడా బాగుంటుంది. చూడండి ఎంత పొరలు పొరలుగా వచ్చిందో.
మీరు కూడా ఈసారి పూరి చేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఈ పూరితో ఈ కర్రీ పెట్టుకొని తిన్నారంటే జన్మలో టేస్ట్ మర్చిపోరు, నాది గ్యారంటీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.